Hi students, welcome to Anil tuition YouTube channel. So ఎవరైతే యొక్క గ్రూప్ టూ ప్రిలిమ్స్ కంప్లీట్ చేసి మెయిన్స్ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏంటంటే మనకి ఏపీపీఎస్సీ నుంచి ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. అంటే ఎవరైతే ఒక మెయిన్స్ ఎగ్జామ్ అనేది మనకి జూలై ఇరవై ఎనిమిదిన కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఎవరైతే ఒక మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే మీ యొక్క ప్రిఫరెన్సెస్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే పోస్ట్ వైజ్ ప్రిఫరెన్సెస్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో అది ఎలాగంటే కనుక మనకి ఏపీపీఎస్సీ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, అదే విధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏంటంటే మీరు లాగిన్ అయిన తర్వాత ఏ విధంగానైతే మీరు ఏపీపీఎస్సీ హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకున్నారో అదే విధంగా ఏంటంటే మీ యొక్క పోస్టులు అనేవి మీరు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఏంటంటే మీరు కనుక మెయిన్స్ లో క్వాలిఫై అయిన తర్వాత ఒకవేళ కనుక మెయిన్స్ లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ ఏంటంటే మీరు ఇచ్చినటువంటి ప్రిఫరెన్సెస్ అనేవి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే మీకు పోస్టులు అనేవి అలొకేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రిఫరెన్సెస్ అనేవి జాగ్రత్తగా మీరు చూస్ చేసుకుని ఇవ్వాల్సి ఉంటుంది. ప్రిఫరెన్సెస్ తో పాటు ఏంటంటే మీరు జోనల్ వైజ్ ప్రిఫరెన్సెస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు ఏ జోన్ కి చెందిన వాళ్ళు, జోన్ వన్, జోన్ టూ నా, జోన్ త్రీ నా, జోన్ ఫోర్. సో ఈ విధంగా ఏంటంటే మీరు ఏ డిస్టిక్ కి చెందిన వాళ్ళు, ఆ డిస్టిక్ అనేది ఏ జోన్ లో ఉంది, ఆ విధంగా మీరు జోన్ ప్రిఫరెన్స్ తో పాటు ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిఫరెన్స్ కూడా మీరు ఇప్పుడే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే ఎవరైతే యొక్క మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే మీరు యొక్క ఏపీపీఎస్సీ వెబ్సైట్ లోకి వెళ్ళి మనకి జూన్ నెల ఐదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు అంటే ఏంటంటే దాదాపుగా పదమూడు రోజులు మనకి టైం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఏంటంటే ఒక వెబ్సైట్ లోకి వెళ్ళి మీ యొక్క పోస్ట్స్ అనేవి ప్రిఫరెన్స్ ఆర్డర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ మీరు ఏ ఏ యొక్క పోస్ట్ మీరు ఎంచుకోవాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ అయితే కనుక ఫస్ట్ ఆప్షన్ డిప్యూటీ తహసీల్దార్. ఒకవేళ కనుక సెకండ్ ఆప్షన్ కనుక మీరు సబ్ రిజిస్టార్ పోస్ట్ కనుక ఇవ్వాల్సి ఉంటే కనుక అక్కడ ఏంటంటే నెంబర్ టూ కింద. సో ఈ విధంగా ఏంటంటే పోస్ట్ అనేవి మీరు ప్రిఫరెన్స్ వైజ్ అనేది మీకు ఆర్డర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఏంటంటే మీకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే మీరు ఫస్ట్ ఆప్షన్ అయితే ఇచ్చారో దానికి ఏంటంటే మీకు పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా ఫిల్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఒకవేళ కనుక మీరు ఏ విధంగా ఫిల్ చేసుకోవాలి అనే డౌట్ ఉంటే కనుక నేను ఈ యొక్క ఆన్లైన్ లో కనుక ఈ యొక్క సైట్ ఓపెన్ అయినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా నేను ఒక మరొక వీడియోలో ఏంటంటే ఏ విధంగా మీరు ప్రిఫరెన్సెస్ అనేవి ఇచ్చుకోవాలి, అదే విధంగా ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిఫరెన్సెస్ అనేవి మీకు దగ్గరగా ఉండే విధంగా మీరు ఏ విధంగా ఇచ్చుకోవాలి అనే వీడియో అనే వివరాలన్నీ కూడా ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో అందించడం జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా ఏంటంటే మీకు ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో అవ్వండి. సో ఎవరైతే గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you.